ఆయన స్పష్టంగా ఈ ట్రిప్పు తెలుగు ఒకవేళ బీజేపీ పొరపాటున పొత్తు కొప్పుకునేటట్టయితే సీట్లు గట్టిగా డిమాండ్ చేస్తుంది.
హ్మ్.
ఈ పాతికి మన అడుగుద్ది.
హ్మ్. హ్మ్. బీజేపీ.
ఎందుకంటే క్రిందటిసారి 3% ఓట్లు ఉన్నటువంటి సందర్భంలో 15 ఇస్తే 14 ఇస్తే ఇప్పుడు పక్కనే ఉన్న రాష్ట్రంలో 14%కి వెళ్ళింది.
హ్మ్. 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 అవును. అవును.
3 రాష్ట్రాలు గెలిచి వచ్చింది, జాతీయ స్థాయిలో అధికారంలోకి వస్తుంది.
హ్మ్.
నా పాతికిస్తే పొత్తు లేకపోతే బాగుంటుంది.
ఇప్పుడు వాళ్ళకే 25 ఇస్తే ఇంక జనసేనకి ఎన్ని ఇవ్వాలి మరి?
మరి రెండోది అది పార్లమెంట్ సీట్లు నాకు 10 అంటది, కనీసం 5 అన్న ఇవ్వాలి, 15 అన్న ఇవ్వాలి అసెంబ్లీ సీట్లు.
50 ఇవ్వాలి. 75 ఆళ్ళకిస్తే ఇంక 100 మిగులుతాయి వీళ్ళకి. ఇంకేముంటాయి? హ్మ్. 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 హ్మ్.
అన్నిస్తే గెలవన్నటువంటి భయం తెలుగుదేశానికి.
హ్మ్. ఖచ్చితంగా ఉంటది. అవును.
ఇంకోటి తెలుగుదేశంలో తిరుగుబాటు వచ్చేస్తప్పుడు.
హ్మ్.
ఇంకొకటి రెడీలో అక్కడ jagan కాసు కూర్చున్నాడు.
హ్మ్.
ఎవరైతే అక్కడ తిరగబడతారో వాళ్ళందరికీ నీకు ఎమ్మెల్సీ ఇస్తారా, నీకు కార్పొరేషన్ ఇస్తారా, జాయిన్ అయిపో నా దగ్గర కూర్చో.
ఆ! హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరండే జనసేనలో పెడన ఇన్ఛార్జ్ అంటే ఏంటి అతని స్థాయి?
హ్మ్. హ్మ్.
అతనికి కండవా స్వయంగా jagan కప్పాడంటే ఏంటి?
హ్మ్.
తను తగ్గి మరి కింద వాళ్ళని కూడా దగ్గరికి తీసేస్తున్నాడు, పట్టుకొచ్చేస్తాడు.
అదే కదా! హ్మ్. హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్గా కథ ఎట్టుకెళ్ళిపోతుంది.
హ్మ్.
అందుకని ఇప్పుడు చంద్రబాబుకి గెలుపు ముఖ్యం, అందుకోసం ఎంతకైనా తగ్గుతారు.
హ్మ్. పార్టీ గెలుపుతో పాటు ఈసారి బాబు గారు తీసుకునే నిర్ణయం అంటే సిట్యుయేషను, టైము రెండు డిమాండ్ చేస్తున్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఆయనే కంటిన్యూ అవుతారా? లోకేష్ గారికి పగ్గాలు అప్పచెప్పి ఒక పెద్ద వ్యక్తిగా ఒక పాత్ర పక్క నుండి పోషిస్తారా?
నేను